Pure cotton super ఉందండి ఈ డ్రెస్ మెటీరియల్ కూడా. సో మంచి కాటన్ ఫ్యాబ్రిక్, ఈ విధంగా షిబోరి ప్రింట్స్, మళ్ళీ ఇక్కడ బ్లాక్ ప్రింట్స్, మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. జార్జెట్ మెటీరియల్, సో స్టిల్ మనకి చాలా కంఫర్టబుల్ గా ఉండే ఫ్యాబ్రిక్. ఈ విధంగా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. బనారసి జార్జెట్ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ లో సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తో స్క్రీన్ ప్రింటింగ్ తో వచ్చాయి. Traditional look at the same time stylish గా ఉంటుంది. క్లాస్ ఐటమ్స్. ఇలాంటి చీరల కోసం చాలా మంది రెగ్యులర్ శారీస్ కట్టుకునే వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారండి. చాలా బాగుంటాయి, కంఫర్టబుల్ గా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. షోల్డర్ పార్ట్ లో మనకి ఈ విధంగా black with yellow colour combination వస్తుందండి. ఇదైతే మనకి కింద కుచ్చిల పార్ట్ ఈ విధంగా వచ్చేస్తుంది. కట్టుకుంటే మాత్రం చాలా అందంగా ఉంటుందండి ఈ చీర. ఇవన్నీ కూడా screen print and block print అండి. సూపర్ ఉంటుంది ఈ డిజైన్ అయితే. సో పళ్ళు ఎలా ఉంటుందో మనకి బ్లౌజ్ కూడా అదే విధంగా ఇస్తారు. మొత్తం కూడా స్క్రీన్ ప్రింట్ వస్తుందండి. ఇలాగ మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్తో ఈ ప్రింట్ కూడా మనకు ఊరకనే పోదండి, బాగుంటుంది. వీళ్ళే ఓన్గా చేపిస్తారు. మంచి బ్లాక్ ప్రింట్స్ వచ్చాయండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది. బ్లాక్స్ వచ్చేసి ప్రింటింగ్స్ మనకి ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నారు. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మంచి కాటన్ శారీస్ అండి, మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి షేర్ చేస్తున్నాను. బ్యూటిఫుల్ కలర్ అండ్ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో దొరుకుతాయి. సింగిల్ కూడా తీసుకోవచ్చు, బల్క్గా కూడా తీసుకోవచ్చు. మీకు కావాల్సిన విధంగా కస్టమైజేషన్ కూడా బల్క్ క్వాంటిటీ ఇచ్చి చేయించుకోవచ్చు. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఇన్స్టెంట్ శారీ రోలింగ్ వారి ద్వారా మనం ఈ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ని చూస్తున్నాము. హైదరాబాద్ కూకట్పల్లి మెట్రో స్టేషన్కి దగ్గరలో ఉంటుందండి, వివేకానంద నగర్ కాలనీ. సో చిత్తారమ్మ టెంపుల్కి ముందు వైపున మెయిన్ రోడ్లో ఉంటుంది. షాప్ యొక్క అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో మ్యానుఫ్యాక్చరర్స్ అండి, ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చి మనకి డైయింగ్ చేసి కావాల్సిన విధంగా block printing and screen printing చేసి అమ్ముతారు. ఈ వీడియోలో వచ్చేసి మనకి చాలా రకాల డ్రెస్ మెటీరియల్స్ చూపించానండి. సో సూపర్ వెరైటీస్ ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్లో. కొన్ని జార్జెట్స్ అండ్ ప్యూర్ కాటన్స్, కాటన్స్లో కూడా 2-3 రకాలు చూపించాము. అదిరిపోయే కలర్ కాంబినేషన్స్ వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్లో. దాని తర్వాత 650, 750 ఇలాంటి రేంజెస్లో మీకు చాలా రకాల శారీస్ చూపించాము. కాటన్లోనే 2-3 రకాల క్వాలిటీలు చూపించాము. అలాగే మీకు కోటాలో 2-3 రకాలు చూపించాము, జార్జెట్స్లో చూపించాము, ప్యూర్ మంగళగిరిలో చూపించాము. మంగళగిరి కాటన్స్ మీద మనకి మంచి స్క్రీన్ ప్రింటింగ్, ఆ బ్లాక్ ప్రింటింగ్ చేసిన చీరలు అయితే చాలా బాగున్నాయి. సో వీడియోలు అన్నీ చూపించామండి. మీకు ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఒక ఐటమ్కి అయితే 50 rupees shipping charges additional, very trusted అండి. ప్రీపేమెంట్ చేయాలి. ప్రీవియస్గా కూడా చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాను. అండ్ మీరు ఏదైనా ఒక పర్టికులర్ కలర్ మన దగ్గర బాగా పోతుంది, బాగా కొన్ని హాట్ సెల్లింగ్ కలర్స్ ఉంటాయి, అలాంటి కలర్స్ని ఒక 10 ఐటమ్స్ని మీరే చెప్పిన విధంగా డిజైన్, ఆ ప్రింటింగ్, కలరింగ్ అదంతా కూడా చేయించుకొని మీరు తెప్పించుకోవచ్చు. బల్క్ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. బల్క్ క్వాంటిటీ ప్రైజింగ్ కోసం మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో మేడం వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు.
ఇకపోతే ఈ వీడియోలో అయితే మ్యాక్సిమం చూపించాము. మీకు ఏదైనా ఓపెన్ చేసి పెట్టిన శారీ వీడియో కావాలన్నా ఫోటో కావాలన్నా మేడం వాళ్ళు షేర్ చేస్తారు, వాట్సాప్లో కాంటాక్ట్ చేసుకోవచ్చు. సో కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇన్స్టెంట్ శారీ రోలింగ్లో మనకి అన్నీ కూడా వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రోడక్ట్స్ ఉంటాయండి. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ని తీసుకొని వీళ్ళే ఓన్గా డైయింగ్ చేయించి బ్లాక్ ప్రింట్స్ చేయించిన beautiful saris and dress materials. First వచ్చేసి మనం డ్రెస్ మెటీరియల్లో ఇది వచ్చేసి ఆర్గండి ఫ్యాబ్రిక్ అట. సో నేనైతే ఫస్ట్ టైం వింటున్నా, కానీ చాలా ఓల్డెన్ డేస్ నుంచి కూడా ఇది ఉందంటండి ఆర్గండి ఫ్యాబ్రిక్. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఫ్యాబ్రిక్ మనకి కాటనే కానీ మెయింటెనెన్స్ అవసరం లేదు. కాటన్ అంటేనే మనకు మెయింటెనెన్స్ గురించి ఎక్కువ మంది భయపడతాము. జనరల్గా ఆఫీస్కి అలా వేర్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ మెయింటెనెన్స్ గురించి ఆలోచించి ఇంత కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్స్ని మనం పక్కన పెట్టేస్తూ ఉంటాం. సో ఈ ఫ్యాబ్రిక్స్తో ఏంటంటే మనకి స్టార్చ్ పెట్టాల్సిన అవసరం ఉండదట. అంటే మనం వాటర్లో వాష్ చేసినా కూడా ఇది ఇలాగే స్టిఫ్గానే ఉంటుంది. సో దీనికి మెటీరియల్ లైక్ లైనింగ్ క్లాత్ కూడా దీంతో పాటే వస్తుందండి. చూద్దాము ఓపెన్ చేసి. సో సమ్మర్కి మనకి చాలా హాయిగా ఉండే ఫ్యాబ్రిక్స్, లైట్ వెయిట్లో ఉండే ఫ్యాబ్రిక్స్ అనమాట ఆర్గండి కాటన్ ఫ్యాబ్రిక్. సో మనకి ఇది లైనింగ్ అమ్మా. సో ఇది వచ్చేసి పైన మనకి ఈ విధంగా మంచి బ్లాక్ ప్రింట్స్ అనేది వచ్చాయి. అంటే దానికి లైనింగ్ అండి, సేమ్ ఎగ్జాక్ట్గా మ్యాచింగ్ అయ్యే లైనింగ్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. సో దీని దుపట్టా అండ్ ప్యాంట్ కూడా ఎలా ఉందో చూద్దాము. సో ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. సో ఇది వచ్చేసి బాటమ్ మ్యామ్, ఇది ఎంత మీటర్స్ వస్తుంది మ్యామ్? కుర్తీ మనకి 2.5 మీటర్స్ వస్తుందా? బాటమ్ ఫ్యాబ్రిక్ అండి ఎన్ని మీటర్స్ వస్తుంది? 2 మీటర్స్ వస్తుంది. దుపట్టా మ్యామ్ 2 మీటర్సా? సో కొంచెం ఇలాగా దుపట్టా మనకి షిఫాన్ దుపట్టా వచ్చేస్తుంది. అవి రెండు కాటన్స్ వచ్చాయండి. ఇదైతే మనకి ఈ విధంగా షిఫాన్ దుపట్టా వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్, 50 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఉంటాయి. ఇందులో మనకి చాలా రకాల కలర్స్ ఉన్నాయండి, మంచి మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. సో అన్నీ ఈ విధంగా వస్తాయండి. ఇది మనకి టాపు, బాటమ్ అండ్ దీనికి సంబంధించిన దుపట్టా. దుపట్టా చూడొచ్చు ఎంత బాగుందో. దుపట్టా కోసమే కొనుక్కో, చాలా పెద్ద దుపట్టా వచ్చిందండి. ఇదైతే మనకి మోర్ దెన్ 2.5 మీటర్స్ వచ్చింది అనుకుంటా. ఇది కూడా 1000 రూపీస్లోనే. ఇలాగా మనకి లేస్ వర్క్ లాగా ఇలా గోల్డెన్ జరీ తోటి వచ్చిందండి. సూపర్బ్ ఉంది, just 1000 rupees. So direct manufacturers కాబట్టి మీకు ఇంత కొంచెం క్వాలిటీ మెటీరియల్ ఇంత తక్కువ ప్రైస్లో వస్తుంది. సో ఇందులోనే మనకి చాలా రకాల కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో ఇది వచ్చేసి ఇంకొక colour, blue and pink colour కాంబినేషన్లో ఇది కూడా ఉంది. ఇవన్నీ కూడా మనకి 1000 రూపీస్లో ఉన్నాయండి. చాలా పెద్ద దుపట్టా, దుపట్టా కోసమే కొనుక్కోవచ్చు. సో ఇవన్నీ కూడా అందులో ఉండే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. దుపట్టా అండ్ ప్యాంట్ ఇవన్నీ కూడా 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్. మీరు ఏదైనా 10 ప్రోడక్ట్స్ అట్ ఏ టైం తీసుకుంటే మీకు హోల్సేల్ ప్రైస్ వస్తుంది. హోల్సేల్ ప్రైస్ కోసం మీరు వాట్సాప్ చేయొచ్చు, మీకు చెప్తారండి, కాల్ చేయొచ్చు వీడియో స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్లో. సో ఇవన్నీ కూడా ఇందులో ఉండే అదర్ కలర్స్ అండి. సూపర్ ఉన్నాయి చూడొచ్చు, ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఉందండి. సో ఇది కూడా మనకి 1000 రూపీస్లోనే ఉన్నాయి. Organdy fabric. So first time నేనైతే వినడం అండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్, ఎంత బ్యూటిఫుల్ కలర్ చూడొచ్చు, colour combinations especially. So bottom fabric కూడా మనకి 2 మీటర్స్ ఉంది. ఎస్పెషల్లీ ప్లస్ సైజెస్కి కూడా మనం స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. దుపట్టా చూడొచ్చండి, చాలా పెద్ద దుపట్టాస్ వచ్చాయి. ఇలా వచ్చింది దుపట్టా.
ఇంత పెద్దగా వచ్చిందండి. ఇవన్నీ కూడా 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్. మనం మంచి కాటన్లో చూద్దామండి. ఇందాక మనం ఆర్గండి కాటన్ చూసాం కదా, ఇది వచ్చేసి ప్యూర్ కాటన్. సూపర్ ఉందండి ఈ డ్రెస్ మెటీరియల్ కూడా. జస్ట్ ఇది మనకి 900 రూపీస్లోనే ఉంది. సో మంచి కాటన్ ఫ్యాబ్రిక్, ఈ విధంగా షిబోరి ప్రింట్స్, మళ్ళీ ఇక్కడ బ్లాక్ ప్రింట్స్, మిర్రర్ వర్క్ కూడా వచ్చింది. సో దీనికి వచ్చేసి బాటమ్ అండి, ఇది కూడా అంతే 2.5 meters, 2 meters and 2 plus dupatta అనేది వస్తుంది. సో ఇది కూడా 900 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది. ఇలా ఉందండి. మనకి 3XL 4XL వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇందులో వచ్చేసి మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. సో ఇక్కడ పెడతాను, మీకు కావాల్సిన దాన్ని మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. Pink and blue colour combination. So ఈ విధంగా కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది ఏదైనా మీకు క్లియర్ పిక్చర్స్ కావాలన్నా మీకు వీళ్ళు షేర్ చేస్తారు. సో డ్రెస్ మెటీరియల్స్కి టైం అయిందండి. మనకి ఇప్పుడు సమ్మర్లో ఇవే కదా చాలా కంఫర్టబుల్గా ఉండేవి, చాలా బాగున్నాయి. Just 900 rupees plus shipping. So next వచ్చేసి జార్జెట్ అండి, జార్జెట్ మెటీరియల్. సో స్టిల్ మనకి చాలా కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ ఈ విధంగా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇలా మనకి 2.5 meters of fabric వస్తుందండి. థిక్ ఫ్యాబ్రిక్ ఉందండి క్వాలిటీ వైజ్. అండ్ దీనికి వచ్చిన బాటమ్ మనకి ఈ విధంగానే అన్ని రకాల డ్రెస్ మెటీరియల్స్కి వస్తాయి. సో కింద ఏదైతే ఈ కలర్ ఉందో దాని కాంబినేషన్ ఆ డిజైన్లోనే బాటమ్ ఫ్యాబ్రిక్ అండ్ షిఫాన్లో మనకి దుపట్టా వచ్చింది సేమ్ కలర్ కాంబినేషన్స్తో. క్యూట్ అండ్ ఎలిగెంట్ డ్రెస్ అండి. 950 rupees plus 50 rupees shipping charges ఉంటాయి. ఎంత బాగుందో చూడొచ్చు. సో డైరెక్ట్గా వీళ్ళు వచ్చేసి ఓన్ మేకింగ్ చేసుకుంటారండి కలర్ కాంబినేషన్స్. మీకు ఏదైనా 10 అలా కావాలన్నా కూడా ఒకే కలర్లో వాళ్ళు మీకు చేసి తయారు చేసి ఇవ్వగలుగుతారు. ఇందులో ఉండే కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ. మీకు ఏది కావాలో దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బనారసి జార్జెట్ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్లో సాఫ్ట్ ఫ్యాబ్రిక్తో స్క్రీన్ ప్రింటింగ్తో వచ్చాయి. కొంచెం traditional look at the same time స్టైలిష్గా ఉంటుంది. సో పైన వచ్చేసి మనకి ఈ విధంగా చిన్న బార్డర్ అండి, సిల్వర్ జరీ వీవింగ్. కింద బార్డర్ అనేది మీరు చూడొచ్చు. జస్ట్ మనకి ఇవి 1600 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. సో ఇలా వస్తుంది శారీ అంతా. పళ్ళు మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు విత్ బ్లౌజ్ అండి. ఇలా వచ్చేస్తుంది sari. Simple and elegant look ఉండే sari, 1600 rupees plus shipping. So ఇది బ్లౌజ్ అండి. శారీ వేర్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. సో ఈ జరీ అది చూడొచ్చు, క్లాస్ ఐటమ్ అని చెప్పొచ్చు. దీంట్లో కూడా చాలా రకాల కలర్స్ ఉంటాయి. కొన్ని కలర్స్ని ఇక్కడ మీకు నేను వీడియోలో చూపిస్తున్నానండి. వీటిలో మీకు ఏదైనా ఫొటోస్ కావాలన్నా మీకు ప్రొవైడ్ చేస్తారు. కుదిరితే వీడియో కాల్ అయితే అవైలబిలిటీ మీరు చెక్ చేయొచ్చు. సో ఇందులో ఉన్న కొన్ని కలర్స్ అండి ఇవి. ఈ విధంగా మనకు చాలా కలర్స్ అండ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. సో వివేకానంద నగర్ కాలనీ మన కూకట్పల్లి మెట్రో స్టేషన్ జస్ట్ 5 minutes డిస్టెన్స్లో ఉంటుంది. చిత్తారమ్మ టెంపుల్కి ఆపోజిట్లో ఉండే కాంప్లెక్స్లో. షాప్ యొక్క కంప్లీట్ అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇక్కడికి విజిట్ చేసి కూడా మీరు కొనుక్కోవచ్చు. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూద్దాము. సో ఇవి కూడా జార్జెట్ శారీసే కదండి. ఇవి వచ్చేసి మనకి 1450 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి. సో దీని బ్లౌజ్ మేడం 1450 రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో ఇది వచ్చేసి జార్జెట్ మెటీరియల్, వీళ్ళు ఫ్యాబ్రిక్ తీసుకొని వీళ్ళ స్క్రీన్ ప్రింటింగ్ చేయించినటువంటి చీరలు. చాలా లైట్ వెయిట్ క్లాస్ ఐటమ్స్. ఇలాంటి చీరల కోసం చాలామంది రెగ్యులర్ శారీస్ కట్టుకునే వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారండి. చాలా బాగుంటాయి, కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మొత్తం కూడా screen printing design, colour combination కూడా మంచి యూనిక్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. సో ఇందులో మనకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇలా వస్తుందండి. పళ్ళు పాటు మనకి ఈ విధంగా వచ్చింది. శారీ మనకి ఇది వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అండి. సో దీని ప్రైస్ వచ్చేసి 1450 రూపీస్ ప్రైస్ రేంజ్లో. ఇందులో ఉండే కలర్స్ అండ్ డిజైన్స్ని కూడా చూద్దాము. సో వీటిలో చాలా వెరైటీస్ ఉంటాయండి, అంటే కలర్స్ అండ్ అదర్ కాంబినేషన్స్ అండి. 1450 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. సో బ్లాక్ అండ్ మంచి లైన్ ఏమో లైమ్ కలర్ కాంబినేషన్ అండి, black and lime colour combination. So ఇదొక ప్రింట్, ఇదొక ప్రింట్. మీకు ఏదైనా క్లియర్గా ఫొటోస్ కావాలన్నా ఇస్తారండి. సో మంచి ఎలిఫెంట్ గ్రేలో ఇదొక కలర్ కాంబినేషన్ ఉంది చూడొచ్చు. శారీ అంతా మనకి ఈ కలర్ వస్తుంది. పళ్ళు అండ్ బార్డర్ మనకి గ్రేలో వచ్చేస్తుంది. ఇది ఒక ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. సో ఇవన్నీ కూడా మంచి సాఫ్టీ ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్తో స్క్రీన్ ప్రింట్స్ చేయించినటువంటి చీరలండి. మీకు ఏదైనా ఇక్కడ నచ్చి కొనుక్కోవాలనుకుంటే నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ కూడా మనకి జార్జెట్ శారీ అండి. హాఫ్ అండ్ హాఫ్ లంగావోని స్టైల్లో వస్తుంది. సో పళ్ళు పాటలో మనకి ఈ విధంగా మంచి కలంకారీ ప్రింట్ ఇచ్చారు. సో షిబోరి ప్రింట్స్ కూడా వచ్చాయి. మీకు శారీ ఫ్యాబ్రిక్ కూడా మీరు చూడొచ్చు, అలా ఇంటర్నల్ వీవింగ్ లాగా డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. సో షోల్డర్ పార్ట్లో మనకి ఈ విధంగా black with yellow colour combination వస్తుందండి. సో ఇదైతే మనకి కింద కుచ్చిల పార్ట్ ఈ విధంగా వచ్చేస్తుంది. కట్టుకుంటే మాత్రం చాలా అందంగా ఉంటుందండి ఈ చీర. 1450 రూపాయల్లో ఉంటుంది ఇది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి సపరేట్ బ్లౌజ్ వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ శారీ. వీటిలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. కొన్ని కలెక్షన్స్ ఇక్కడ వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చాలా క్లాసీ ఐటమ్. మనకి షోరూమ్స్లో 2000 పైన ఉంటుంది. 1450 రూపీస్ ప్లస్ 50 రూపీస్ షిప్పింగ్. ఒక్కొక్క దానికి మనకి ఓన్లీ 50 రూపీస్ షిప్పింగ్లో ఉంటుంది. సో ఇవి ఇందులో చూడొచ్చండి, మనకి ఈ విధంగా మధ్యలో కలంకారీ ప్రింట్ ఈ విధంగా వచ్చేస్తుంది. సో వీటిల్లో ఉన్న ఫ్యూ కలర్స్ని ఇక్కడ పెడుతున్నానండి. ఇది వచ్చేసి మనకి red and golden cream colour కాంబినేషన్లో వస్తుంది ఈ చీర. మీకు ఓపెన్ చేసిన పిక్ కావాలన్నా పెడతారు. సో ఇవన్నీ కూడా 1450 ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. మనకేంటంటే ఇవి వచ్చేసి జూట్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో శారీస్ అండి. జస్ట్ 1350 రూపీస్లో చాలా అందమైన చీరలు. అండ్ పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా మిర్రర్స్ వచ్చాయండి, రియల్ మిర్రర్స్. బాగుంది శారీ చూడొచ్చు. జూట్ జార్జెట్, జూట్ ఫ్యాబ్రిక్స్తో జనరల్గానే బాగా ట్రెండ్. అండ్ ఇప్పుడు సమ్మర్కి అయితే ఇంకా బాగుంటాయండి. ఇలా వచ్చేస్తుంది. దీంట్లో కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఏదైతే ఆ షిబోరి ప్రింట్లో ఉందో ఈ విధంగా ఒక బ్యూటిఫుల్ కలర్ని బ్లౌజ్ కింద ఇచ్చారు. క్వాలిటీ ఆఫ్ the material చూడొచ్చండి, ఎంత thick fabric. Just 1350 rupees price రేంజ్లో ఉంది. సో వీటిలో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. మీరు షాప్ని విజిట్ చేసి కూడా కొనుక్కోవచ్చండి. ఇక్కడ నేను కొన్ని కలర్స్ని చూపిస్తున్నాను. రాలేని వాళ్ళు ఫొటోస్ అడిగితే మీకు షేర్ చేస్తారు. ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా ట్రస్టెడ్ పర్సన్ నుంచేనండి. ప్రీవియస్గా కూడా మనం చాలా వీడియోస్ ఇచ్చున్నాము ఇక్కడ నుంచి.
మీకు ఇక్కడ రోలింగ్ అవన్నీ కూడా దొరుకుతాయి, రోలింగ్ చేయించుకోవచ్చు. మీకు ఈ కలర్స్లోనే ఇప్పుడు పర్టికులర్ మోడల్లో ఒక 10-15 చీరలు కావాలన్నా కూడా మీకు వాళ్ళు చేసిస్తారు, కొంచెం టైం ఇస్తే. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. క్రేప్ జార్జెట్ శారీస్ అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అంటే క్రేప్కి ఏంటంటే మనకి ఒక పట్టు ఫీల్ ఉంటుందండి, లైట్ షైనింగ్ ఉంటుంది. షిబోరి ప్రింట్స్, కింద పైన మనకి బ్లాక్ ప్రింటింగ్ అనేది బార్డర్స్లో వచ్చాయి. సో ఇదండి శారీ, ఇలా వస్తుంది. చాలా క్లాసీ కలర్ కాంబినేషనే, చాలా రేర్గా ఉంటుంది. At the very affordable price అండి, 1350 రూపీస్ ప్రైస్ రేంజ్లో. సో శారీ అనేది మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. సో దీనికి కూడా మంచి రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ అండి, జస్ట్ అట్ 1350 రూపీస్ ప్రైస్ రేంజ్లో విత్ పర్పుల్ కలర్ మనకి ఈ విధంగా లావెండర్ షేడ్లో బార్డర్ అండ్ పళ్ళు వచ్చింది. సో 1350. దీంట్లో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీంట్లో రన్నింగ్ బ్లౌజా అండి, రన్నింగ్ బ్లౌజ్. చీర అయితే చాలా బాగుందండి. కొత్తగా కొంచెం బడ్జెట్లో కొంచెం కొత్తగా ట్రై చేయాలనుకుంటే ఇది one of the best option. So yeah, bandhani design వచ్చింది మధ్యలో. వీటిల్లో కలర్ కాంబినేషన్స్ అండి, జస్ట్ 1350 మాత్రమే. పెట్టుబడులకి దానికి ట్రై చేయాలన్నా బాగుంటాయి. చాలా బరువుగా శారీ బాగుంది క్వాలిటీగా. ఇందులోనే ఇంకొక వెరైటీ అండి, ఇది కూడా 1350 రేంజ్లోనే. ఇవైతే సూపర్ హిట్ అండి. మనకి ఏళ్ళ తరబడి ఇవైతే అసలు ఎవర్ ట్రెండింగ్ చీరలు. ఇలా ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా మీరు చూడొచ్చు. ఇలాగా ఒక సైడ్ ఒకలాంటి వీవింగ్ లెహరియా లైన్స్ లాగా వీవింగ్లోనే తీసుకున్నారు. ఇవన్నీ కూడా screen print and block print అండి. సూపర్ ఉంటుంది ఈ డిజైన్ అయితే. సో పళ్ళు ఎలా ఉంటుందో మనకి బ్లౌజ్ కూడా అదే విధంగా ఇస్తారు. జస్ట్ 1350 రూపీస్లో చాలా క్లాసీ శారీస్. ఇవన్నీ మీరు షోరూంలో 2000 దాకా ఉంటాయి. చాలా క్వాలిటీ ఉంటుంది మెటీరియల్, మంచి మంచి కలర్ఫుల్ ప్రింట్స్ ఉంటాయి దీంట్లో. సో ఇందులో కూడా చాలా ఉంటాయండి. కొన్ని కలర్స్ని డిజైన్స్ని నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే వీళ్ళని ఫొటోస్ అడిగినా కూడా అప్పుడు ప్రజెంట్ ఉన్న కలర్స్ని పంపిస్తారు. ఎందుకంటే వీళ్ళు ఎప్పటికప్పుడు కొత్త క్రియేషన్స్ చేస్తూనే ఉంటారు కదా. మీరు ఒక 1 మంత్ తర్వాత ఈ కలెక్షన్స్ చూస్తే ఇవే ఉండకపోవచ్చు, బట్ ఇంకా వీటిల్లో కొత్త వెరైటీస్ వస్తాయి. జార్జెట్లోనే ఇది వచ్చేసి మనకి కొంచెం ఇట్లా లైన్స్, షిమరీ లైన్స్ ఉంటాయి కదా, అలాంటి లైన్స్ కాంబినేషన్స్లో ఇవి కూడా 1350 Kalamkari design. So lines, lurex lines మనకు అడ్డంగా ఇచ్చారు. ఇది ఒక డిఫరెంట్ వీవింగ్ లైన్స్ అండి. ఇవన్నీ కూడా 1350లోనే. సో నెక్స్ట్ వచ్చేసి కాటన్స్లోనే ఇంకొన్ని డిజైన్స్ చూద్దాం. కోటా కాటన్ చీరలు అండి. మనకి ప్యూర్ కోటాస్ అయితే 5-6 వేలలో కూడా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి 1450లో చాలా లైట్ వెయిట్ చీరలు అండి. మంచి ప్రింట్ చూడొచ్చు, మొత్తం కూడా స్క్రీన్ ప్రింట్ వస్తుందండి. ఇలాగ మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్తో ఈ ప్రింట్ కూడా మనకు ఊరకనే పోదండి, బాగుంటుంది. వీళ్ళే ఓన్గా చేపిస్తారు. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ మనకి ఈ విధంగా ఒక డిఫరెంట్ స్టైల్లో తీసుకున్నారు. ఏదైతే పళ్ళు పాటలో ఇచ్చారో కలరు, ఆ కలర్ తోటి జస్ట్ 1450లో చాలా అందంగా ఉన్నాయి. ఇందులో మనకి మంచి మంచి డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది చూడొచ్చు ఎంత క్లాసీగా ఉందో. ఆఫీస్ వర్క్ అయితే సూపర్ ఉంటుందండి. ఇలా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో మనకి కింద ఒక విధంగా ఇలా బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. సో ప్యూర్ కోటా కాటన్లోనే ఇది మనకి డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ లాగా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఫుల్ కలంకారీ థీమ్ బేస్డ్ వచ్చిందండి. ఇవన్నీ కూడా మనకి 1450 రేంజ్లోనే ఉన్నాయి. ఈ కలర్ చూడొచ్చు ఎంత క్యూట్గా ఉందో. అండ్ ఈ శారీస్ అన్నిటికీ కూడా మీకు పైన కింద ఈ విధంగా సింపుల్ సిల్వర్ జరీ లాగా వచ్చిందండి, పైన అండ్ కింద. సో ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ సూపర్ ఉందండి. జస్ట్ మనకి 1450 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. వచ్చేసి కోటా కాటన్లోనే కొంచెం సిల్క్ మిక్స్ అయినవండి. ఇందాక చూసిన 1400 రేంజ్ కదా, ఇవి వచ్చేసి మనకి 1000 రేంజ్లోనే వస్తాయి. శారీ అనేది మనకి ఇలా వస్తుంది. ఎంత లైట్ వెయిట్ ఉందో చీర, చాలా కంఫర్టబుల్. కలర్ అయితే సూపర్ అదిరిపోయిందండి. జస్ట్ 1000 రూపీస్. కొంచెం సిల్క్ మిక్స్ అవుతుందట. దీని బ్లౌజ్ కూడా ఈ విధంగా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఇందులో కూడా మనకి ఇందాక చీరల్లాగే మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయి వీటిల్లో. సో ఏంటంటే వీళ్ళు ఫ్యాబ్రిక్ తీసుకొని దాని మీద మనకి ఈ వర్క్ అంతా కూడా స్క్రీన్ ప్రింటింగ్ కానీ బ్లాక్ ప్రింటింగ్ ఇవన్నీ చేయిస్తారు కాబట్టి మీకు ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరుకుతున్నాయి. మీరు హోల్సేల్గా బల్క్గా ఒక 10 చీరలు అలా తీసుకుంటే మీకు ఇంకా రేట్ అనేది తగ్గుతుంది. హోల్సేల్ ప్రైస్ కోసం వీళ్ళు డైరెక్ట్గా స్క్రీన్ మీద ఉన్న నంబర్లో కాంటాక్ట్ చేయొచ్చు. కాటన్ కోటా శారీస్ అండి, జస్ట్ 750 రేంజ్లో. ఇవైతే మనకి మోస్ట్ సెల్లింగ్ చీరలు అయి ఉంటాయి. ఈ విధంగా బ్యూటిఫుల్ షిబోరి ప్రింట్, బాందిని స్టైల్లోనే మళ్ళీ షిబోరి ప్రింట్ తీసుకున్నారండి. కలర్ చూసారు కదా, అదిరిపోయింది. జస్ట్ 750 రూపీస్లో. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ రన్నింగా మ్యామ్? దీంట్లో రన్నింగ్ వచ్చేస్తుంది.
రన్నింగ్.
ఓన్లీ 750 రూపీస్లో చాలా సూపర్ ఉందండి ఈ చీర అయితే. కలర్ కూడా చాలా బాగుంది. కోటా శారీస్. సో వీటిలో కూడా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది ఉన్నాయి, చూపిస్తానండి. సో వీటిలో ఉన్న కలర్స్ అండి, వీటిలో ఉన్న కలర్స్ డిజైన్స్ ఈ విధంగా వస్తాయి. కాటన్ కోటా చీరలు బడ్జెట్లో కావాలి అనుకుంటే ఇవి 750 రూపీస్. ఇంకా లైట్ వెయిట్గా ఉండి ఇందాక చూసారు కదా ప్యూర్ కోటా వస్తుంది. ఇదైతే కోటా కాటన్ చీరలు అండి. జస్ట్ 750 రూపీస్లో మనకి ఇలా డిఫరెంట్ ప్రింట్స్ తోటి ఉంటాయి. ఒక్కో చీర ఒక్కొక్కలాగా ఉంటుంది. 750 రూపాయలు మాత్రమే. అండ్ దీని యొక్క పళ్ళు ఇలా వచ్చిందండి. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందా మేడం? రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. Shibori design. Yeah, only 750 రూపీస్లో అండి. లైట్ వెయిట్ పేపర్ లాగా భలే ఉన్నాయి చీరలు. జస్ట్ 750 సమ్మర్ ఫ్రెండ్లీ శారీస్ అండి. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చూద్దాము. సో ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇందులో 750 రూపీస్ ఓన్లీ. మీకు కావాలంటే ఫొటోస్ పంపిస్తారు. ఇంకా ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయి కదా. వీడియో రిలీజ్ అయినప్పుడైతే ఇవన్నీ మీకు అవైలబుల్ ఉంటాయి. మీరు కొద్ది రోజుల తర్వాత చూస్తే వీటికంటే ఇంకా కొత్త కలెక్షన్స్ ఉంటాయండి. 700 రూపాయల్లో ఉన్నాయండి. ఇవి కూడా 700 రూపీస్లోనే. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ప్యూర్ కాటన్ శారీస్లో different prints, screen prints and block prints ఉన్నాయి, చూడొచ్చు. డైయింగ్ అదంతా కూడా వీళ్ళే ఇక్కడ వీళ్ళ యూనిట్లోనే చేసుకుంటారు. ఇక్కడ ఇందులో ఉన్న కలర్స్ అండి, కొన్ని కలర్స్ పెడుతున్నాను మీకు. శారీ రోలింగ్ అవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. కోటాలాగా కనిపించే కాటన్ శారీస్ అండి. మనకి ఇవి కూడా జస్ట్ 700 రూపీస్లోనే మంచి బ్లాక్ ప్రింట్స్ వచ్చాయండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది. బ్లాక్స్ వచ్చేసి ప్రింటింగ్స్ మనకి ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నారు. ఇందులో కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది కదండి. రన్నింగ్ బ్లౌజ్ అంటే రెగ్యులర్ వేర్కి బాగుంటాయండి. అన్ని ఏజ్ల వాళ్ళు కట్టుకోగలిగిన చీరలు జస్ట్ 700లో ఉన్నాయి. ఇందులో ఉన్న కలర్స్ చూద్దాము. సో ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ వస్తూ ఉంటాయండి. ఎస్పెషల్లీ మీకు డ్రెస్ మెటీరియల్స్ అయితే సూపర్ ఉన్నాయి కదా. సో ఈ విధంగా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ బార్డర్స్ తోటి ఈ చీరలు అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ కూడా తీసుకోవచ్చండి, బల్క్గా కూడా తీసుకోవచ్చు. Shipping charges additional.
750 రూపీస్లోనే మంచి కాటన్ శారీస్ అండి. ఈ విధంగా ప్రింట్స్ మనకి వర్లీ ఆర్ట్ ప్రింట్స్ లాగా కనిపించే విధంగా ఉన్నాయి. క్వాలిటీ బాగుందండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా రన్నింగ్ పళ్ళు కలర్ బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇలా స్లీవ్స్కి మాత్రం ఇలా చిన్న బార్డర్ అనేది ఇచ్చేస్తారు. సో ఇవి కూడా 700లోనే ఉన్నాయండి. 700 రూపీస్, 750. సో 750 రూపీస్ అండి. ఎంత బాగున్నాయో. సో సమ్మర్లో చాలా బాగుంటాయి. మనం కూడా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కట్టుకోవచ్చండి. అప్పుడప్పుడు ఆఫీస్ వేర్గా ఒకసారి స్పెషల్గా ఏదైనా బ్లౌజ్ స్టైలిష్గా డిజైన్ చేయించుకొని వేసుకెళ్తే భలే ఉంటాయి. వీటిలో చాలా కలర్స్ ఉంటాయి చూడండి, మంచి మంచి కలర్స్. సో మన మదర్స్కి కానీ ఇంకెవరికైనా మన వాళ్ళకి గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా ఈ సమ్మర్లో భలే ఉంటాయండి ఈ చీరలు. గ్రీన్ అండ్ పింక్ కలర్లోనే మనకు చూడండి డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి. ప్రింట్స్ మారుతూ ఉన్నాయి. మీరు షాప్ని విజిట్ చేస్తే ఇలా నెంబర్ ఆఫ్ ప్రింట్స్ చూసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని కలర్స్ అండ్ కాంబినేషన్స్ పెడుతున్నాను. మీకు శారీ ఓపెన్ చేసిన పిక్ కావాలన్నా వీళ్ళు షేర్ చేస్తారండి. 750లోనే ఈ ప్రింట్స్ అన్నీ కూడా ఉన్నాయి. చాలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. ఈ విధంగా మంచి మంచి లైట్ కలర్ కాంబినేషన్స్ కానీ ఇలా రెగ్యులర్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ప్రీవియస్గా కూడా చాలా వీడియోస్ ఇచ్చున్నానండి. మీరు ఏదైనా బిజినెస్ చేసేవాళ్ళు పర్టికులర్ కలర్ మన దగ్గర బాగా పోతుంది అనుకుంటే అదే కలర్ని మీకు కావాల్సిన ప్రింట్లో 10-15 చీరలు కూడా మీరు చేయించుకోవచ్చు. కొంచెం టైం ఇస్తే మీకు వెంటనే అవన్నీ చేసేసి కావాల్సిన ఏరియాకి కొరియర్ చేస్తారు. 50లోనే మనకి ఈ ప్రింట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూపిస్తున్న ఈ చీరలన్నీ కూడా 750లోనే మంచి కాటన్లో వచ్చేవే. Kalamkari prints, block prints, shibori prints, screen printing చేసిన డిఫరెంట్ వెరైటీస్ అండి. మనకి ఈ ప్రైస్ రేంజ్లోనే ప్యూర్ మల్మల్ కాటన్ శారీస్ కూడా ఉన్నాయి, చూద్దాము. సో ఇవన్నీ కూడా 750 రూపీసే. సో ఇవి వచ్చేసి మల్మల్ కాటన్ చీరలు అండి. ఇంకొంచెం మెత్తగా ఉండాలి అనుకుంటే ఇవి ఇంకా బాగుంటాయి. సో ఇది కూడా అదే ప్రైస్ రేంజ్లో వస్తున్నాయండి. సో ఇవి కూడా వీటిలో కూడా మీకు కలర్స్ కావాలంటే షేర్ చేస్తారు. ఈ కాటన్లోనే మనకి 650 రేంజ్లో ఉన్న కాటన్ చీరలు అండి. శారీ అంతా మనకి ఈ విధంగా వస్తుంది. దీనికి కూడా సపరేట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంది, అంటే అంతా కూడా సెల్ఫ్ వచ్చేసింది. మంచి కలర్ కాంబినేషన్ ఇలా వస్తుందండి బ్లౌజు. వీటిల్లో ఉన్న కలర్స్ ఇవన్నీ కూడా 650 రేంజ్లో ఉన్న చీరలు. మీకు ఇంకా ఏదైనా కలర్ కాంబినేషన్స్ కావాలంటే కూడా ఫొటోస్ పంపిస్తారండి. సో ఇవన్నీ కూడా 650 రేంజ్లోటివే. వీటిల్లో కూడా bandhani prints, block prints, screen prints అన్నీ ఉన్నాయి. సో ప్రైస్ రేంజ్ని బట్టి మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. కొన్ని కొన్ని ప్రింట్స్ మనకి ఇక్కడ 750లో చూసినా కూడా సేమ్ ప్రింట్స్ మీకు ఇందులో కూడా అవైలబుల్గా ఉంటాయండి. క్వాలిటీ అనేది కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. 150 రేంజ్లోనే మనకి ఇది ఇంకొక డిజైన్ అండి. ఈ విధంగా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇందాక చూసినవి ఇలాగా ఇందులో కూడా మనకి మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. వీటిల్లో కూడా కొన్ని కలర్స్ చూపిస్తున్నానండి 650 రేంజ్లోనే. సో మీరు సింగిల్గా తీసుకోవచ్చు, 2-3 కూడా తీసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా 650 రేంజ్ చీరలే. షాప్ని విజిట్ చేస్తే మీరు లైవ్గా చూడొచ్చు. క్వాలిటీ వైజ్ మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. చాలా ఇయర్స్ నుంచి కూడా ఉన్నారు ఈ బిజినెస్లో. ఈ కలర్ చూడొచ్చు, ఎంత మంచి కలర్ కాంబినేషన్స్, మంచి రేర్ కలర్స్ ఉన్నాయి, రెగ్యులర్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్ షేడ్స్ కూడా ఉన్నాయండి. ఒక్కో కలర్ కాంబినేషన్లో ప్రింట్స్ మారుతూ కూడా మనకి 2-3 ఆప్షన్స్తో ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయండి.
650 రేంజ్లోనే ఉన్నాయండి. ఎల్లో అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది చూడండి. Super fabric. వీటిల్లో రన్నింగ్ బ్లౌజులు వచ్చేసాయి. సో మీకు కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి ఇవన్నీ కూడా. సో కొన్నిటికి విత్ సపరేట్ బ్లౌజు, కొన్నిటికి అటాచ్డ్ బ్లౌజు అలా వచ్చాయి. ఈ విధంగా మీకు పిక్చర్స్, ఫొటోస్ కావాలన్నా కూడా షేర్ చేస్తారు. మనకి మంగళగిరి కాటన్ మీద చేయించారండి ప్రింట్స్. జస్ట్ మనకి 750 రూపీస్లో ఉన్నాయి. మంచి మంగళగిరి కాటన్ శారీస్ ప్లెయిన్ వాటి మీద మనకి ఈ విధంగా డైయింగ్ చేసుకొని ప్రింటింగ్ అనేది చేయించారు. సో వీటిల్లో మనకి ఇలాగా రెండు అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కావాల్సిన కలర్స్ అవి పంపిస్తారు. ఇవ్వండి చీరలు మనకి 750 రూపీస్ అండి. ఇవి వచ్చేసి 1200లో ఉన్నాయి. ఇవి కూడా మనకి మంగళగిరి కాటన్లోనే డిఫరెంట్ ప్రింటింగ్స్ అండి. 1200 రేంజ్లో ఇవి. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి మంగళగిరిలో. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి 1500 రేంజ్లో ప్యూర్ మంగళగిరి కాటన్ మీద మనకి హెవీగా స్క్రీన్ ప్రింటింగ్, బ్లాక్ ప్రింటింగ్ అనేది వచ్చిందండి. కొంచెం డిఫరెంట్గా కావాలనుకుంటే ఇలా ప్యూర్ ఫ్యాబ్రిక్లో ఉంది. ఇందులో కూడా మనకి ఇలాగా కలర్ చాయిస్ అనేది ఉందండి. సో ఈ విధంగా ఇన్స్టెంట్ శారీ రోలింగ్ వారి షాప్లో మీరు బ్యూటిఫుల్ కాటన్ శారీస్ని తీసుకోవచ్చు అనమాట. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేస్తే మేడం వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు.
సో ఇప్పటివరకు షాప్లో చూపించిన ఆ శారీసే కాదండి, మనకి ఈ విధంగా ప్లెయిన్ కలర్స్లో డ్యూయల్ షేడ్స్లో బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అవైలబుల్ అండి. 800 rupees per sari with blouse ఉంటుంది. మీకు ఇంకా వీటికి సంబంధించిన పిక్చర్స్ అవి కావాలంటే కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో షాప్ వారిని అడిగితే మీకు షేర్ చేస్తారు. ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు. షాప్ని కూడా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చండి.
ప్రోడక్ట్ వస్తుందా రాదా అని కంగారు అవసరం లేదు, హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. Thank you for watching and happy shopping friends.